వినాయకుడు విగ్రహాల యొక్క నిమజ్జనం కార్యక్రమం ఐదో రోజు రేపు ఆదివారం రోజు ఘనంగా జరగనుంది దీనికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది టౌన్లో నిమజ్జన ప్రదేశాలు ప్లస్ రూట్ బందోబస్తు ప్లస్ అలాగే కోకట్లో నిమజ్జన ప్రదేశం మల్లెట్టుపల్లిలో చివరి దగ్గర నిమజ్జన ప్రదేశంలో కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఇందుకోసం నలుగురు డిఎస్పిలు ఇరవై మంది ఎస్ఐలు పది మంది సిఐలు అలాగే మొత్తం ఓవరాల్ కలిపితే ఒక మూడు వందల మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది దీంట్లో క్యూఆర్టీను తెలంగాణ స్పెషల్ పోలీస్ మహిళా పోలీస్ అధికారులు అందరూ కూడా వీళ్ళు పాల్గొంటారు నిర్వాహకులకి ప్రజలందరికీ ఏమంటే ఈ వర్షాలు పడుతున్న కారణంగా అందరు కూడా తొందరగా రెండు వేల పాట పాడుకొని త్వరగా వాళ్ళు వెటీల్లోకి ఎక్కించి వెళుతుండగానే నిమజ్జనం కార్యక్రమానికి బయలుదేరాల్సిందని కోరుకుంటున్నాము అట్లాగే ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కరెంటు వైర్లు రోడ్డు కట్టంగా ఉన్న ప్రదేశంలో కానీ వైర్లు ఎత్తేటప్పుడు కానీ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అవసరమైతే విద్యుత్ అధికారుల శాఖలకి ఉండి దగ్గరలో పర్యవేక్షిస్తున్న సమయంలో మాత్రమే అలాంటి ఎత్తైన గ్రహాలు అక్కడి నుంచి దాటాలని కోరుకుంటున్నాను అట్లాగే ఎక్కువ మంది పిల్లల్ని మహిళల్ని వెహికల్స్పై ఎక్కించేసి ఎక్కువ మందితో ప్రయాణం చేయకూడదు అట్లాగే నిమజ్జన ప్రదేశానికి కోకట్లో నది దగ్గరికి చిన్నపిల్లల్ని ఇంకా వృద్ధుల్ని మహిళల్ని కూడా అక్కడికి వెళ్లకుండా జాగ్రత్త పడండి అట్లా బల్లెడ్డి పలు దగ్గర కూడా పిల్లల్ని ఎనర్జీ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రశాంతంగా ప్రత్యేకంగా అంగ ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను వైన్ షాప్ కూడా వైన్ షాప్లో తర్వాత కళ్ళు దుకాణాలన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా పర్యవేక్షిస్తున్నారు థ్యాంక్ యూ సార్ నిమజ్జనం రేపు తొందరగా ఈవినింగ్ ఫోర్ ఫైవ్ మధ్యలోనే అన్ని వాహనాల ఎక్కించేసి నిమజ్జనానికి ప్రారంభం కావాలని చెప్పి మేము అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అట్లా హిందూ ఉత్సవ సమితి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అదే ప్రకారంగా చేస్తామని మేము ఆశిస్తున్నాం ఇలాంటి ప్రదేశంలో కి అనుమతి లేదు వాళ్ళు ఏమైనా తీసుకోవచ్చు చిన్న సౌండ్ బాక్స్ ఉపయోగించుకోవచ్చు పరిమితూ అత్యధిక డెసిబుల్స్ సౌండ్ చేసే కి మాత్రం పర్మిషన్ లేదు